భారత రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి ముఖ్యంగా ఇవాళ భారత రాజ్యాంగం అమలు పరిచిన దినో దినము. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజ్యాంగాన్ని నిర్మాత అయినటువంటి అంబేద్కర్ గారికి తీవ్రమైన అవమానం చేకూరన్నది. ఈ ప్రభుత్వము నీచమైన ఆలోచన విధానము ఖచ్చితంగా అరికట్టాల్సినటువంటి పరిస్థితి ఏర్పడినది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి ముఖ్యంగా అనంతపురం జిల్లాలో అధికారులు నిద్రపోతున్నారా, అంబేద్కర్ గారి రాజ్యాంగంని ఇంప్లిమెంట్ చేస్తున్నారో లేదా అమలు పరుస్తున్నారో అర్థం కాని పరిస్థితి ఇవాళ ఏర్పడింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, మరి ముఖ్యంగా అనంతపురం జిల్లాలో. భారత రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి ముఖ్యంగా ఇవాళ భారత రాజ్యాంగం అమలు పరిచిన దినో దినము. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజ్యాంగాన్ని నిర్మాత అయినటువంటి అంబేద్కర్ గారికి తీవ్రమైన అవమానం చేకూరన్నది. ఈ ప్రభుత్వము నీచమైన ఆలోచన విధానము ఖచ్చితంగా అరికట్టాల్సినటువంటి పరిస్థితి ఏర్పడినది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి ముఖ్యంగా అనంతపురం జిల్లాలో అధికారులు నిద్రపోతున్నారా, అంబేద్కర్ గారి రాజ్యాంగంని ఇంప్లిమెంట్ చేస్తున్నారో లేదా అమలు పరుస్తున్నారో.